bangladesh లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మొదలైన నిరసనలు ఏకంగా దేశ ప్రభుత్వాన్ని కూల్చేశాయి. మరి ఈ ఉద్యమానికి ఆద్యం పోసిందెవరు? ఈమెను తప్పించి ఆమెను గద్దెనెక్కించేందుకే చైనా, పాకిస్తాన్లు కలిసి కుట్ర చేశాయా? bangladesh లో అశాంతి రగులుకుంటే చైనాకు వచ్చే లాభమేంటి?
భారత్ టార్గెట్ గా bangladesh లో కుట్ర, ఐఎస్ఐతో కలిసి డ్రాగన్ గేమ్స్. భారత్ పొరుగు దేశాలైన శ్రీలంక, మయన్మార్, ఆఫ్ఘనిస్తాన్లో రాజకీయ అశాంతి రాజ్యమేలుతోంది. ఇటీవల మాల్దీవులతోనూ భారత్కి విభేదాలు తలెత్తాయి. bangladesh లో పదిహేనేళ్లుగా భారత్కు స్నేహహస్తం అందిస్తూ వచ్చిన హసీనా ప్రభుత్వం ఇప్పుడు ఒక్కసారిగా కూలిపోయింది. దీంతో భారత్కి అసలైన సవాల్ ఎదురైంది. దక్షిణాసియాలో bangladesh భారత్కి అతిపెద్ద వాణిజ్య భాగస్వామి కాగా, ఆసియాలో bangladesh కి భారత్ రెండో అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. అలాగే వ్యూహాత్మకంగానూ భారత్కు bangladesh చాలా కీలకం. ఈ నేపథ్యంలో భారత్కు వ్యతిరేక విధానాలు అమలు చేసే విపక్ష పార్టీలు గద్దెనెక్కితే అది చైనాకి వరంగా మారుతుందని ఆందోళన వ్యక్తమవుతోంది. భారత్ పట్ల స్నేహభావాన్ని చూపించే షేక్ హసీనా నాయకత్వంలోని అవామీ లీగ్ పార్టీ రెండు వేల తొమ్మిది నుంచి bangladesh లో అధికారంలో ఉంది. హసీనా హయాంలో రెండు దేశాల మధ్య సంబంధాలు భారీగా మెరుగుపడ్డాయి. దశాబ్దాలుగా ఉన్న సరిహద్దు సమస్యలకు పరిష్కారం దొరికింది. అలాగే భారత్ వ్యతిరేక శక్తులతో పాటు ఈశాన్య రాష్ట్రాల్లోని టెర్రరిస్టు గ్రూపులకి bangladesh లో ఆశ్రయం లేకుండా చూశారు హసీనా. ఇండియా పచ్చగా ఉంటే సహించలేని పాకిస్తాన్, చైనాలకు ఈ వ్యవహారం అస్సలు గిట్టలేదు. అందుకే రిజర్వేషన్ల ముసుగులో bangladesh లో మంటలు రేపి హసీనా ప్రభుత్వం కూలిపోవడానికి కుట్రలు చేశారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరోవైపు bangladesh లో గత కొంతకాలంగా జరుగుతున్న ఇండియా అవుట్ నిరసనలకు కూడా చైనా, పాకిస్తాన్లే కారణమన్న వాదన వినిపిస్తోంది. భారత్ చుట్టుపక్కల ఉన్న ఏ దేశమూ భారత్కు అనుకూలంగా ఉండడం ఇష్టం లేదు చైనాకు. ఇప్పటికే పాకిస్తాన్, శ్రీలంకల్లో పెట్టుబడుల పేరుతో అక్కడి ఓడరేవుల్ని అభివృద్ధి చేసి వాటిని తమ అధీనంలోకి తెచ్చుకుంది చైనా. ఇప్పుడు bangladesh లో కూడా పెట్టుబడుల రూపంలో భారీగా డబ్బును కుమ్మరిస్తూ ఆ దేశాన్ని కూడా అప్పుల ఊబిలో ఇరికించి తమ మాట వినేలా చేసుకునే కుట్ర చేస్తోంది. అయితే bangladesh లో తాము అనుకున్నది జరగాలంటే ఇండియాకి అనుకూలంగా ఉండే ప్రభుత్వం కాకుండా తమకు అనుకూలంగా ఉండే ప్రభుత్వం ఉండాలనేది చైనా లక్ష్యం. అందుకే bangladesh లో జరుగుతున్న అల్లర్లని తెరవెనక నుంచి చైనా ప్రోత్సహించిందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధాని పదవికి రాజీనామా చేసిన హసీనా అలా bangladesh ని వీడారో లేదో ఆ వెంటనే ఆమె రాజకీయ ప్రత్యర్థి bangladesh మాజీ ప్రధాని ఖలీదా జియా జైలు నుంచి విడుదలవ్వడం ఈ ఊహాగానాలకు మరింత ఊతమిస్తోంది. విదేశీ విరాళాల దుర్వినియోగం కేసులో పదిహేడేళ్ల జైలు శిక్ష అనుభవిస్తోన్న జియాకి భారత వ్యతిరేక వ్యక్తిగా పేరుంది. జమాతే ఇస్లామీ వంటి అతివాద గ్రూపులతో సత్సంబంధాలున్న బిఎన్పి, పాకిస్తాన్కు అనుకూల పార్టీగా ముద్రపడ్డ జమాతే ఇస్లామీలతో కూడిన సంకీర్ణ ప్రభుత్వాన్ని సైన్యం ఏర్పాటు చేస్తే అది భారత్కి తలనొప్పిగా మారే అవకాశం ఉంది.
అలాగే bangladesh కేంద్రంగా విదేశాలు పన్నే భారత వ్యతిరేక కుట్రల్ని అడ్డుకోవడం కూడా కేంద్రానికి సమస్యగా మారుతుంది. చైనా అవలంబిస్తోన్న విధానాల కారణంగా ఇప్పటికే సరిహద్దు దేశాలతో భారత్ సంబంధాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఇప్పుడు భారత్కు అనుకూలంగా ఉన్న ఏకైక దేశంలోనూ ప్రభుత్వం కూలిపోవడం మనకు మరిన్ని కొత్త సవాళ్లు తెచ్చిపెట్టే అవకాశం ఉంది. భారత్ bangladesh మధ్య నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల సుదీర్ఘ సరిహద్దు ఉంది. ప్రపంచంలో ఐదో అతిపెద్ద సరిహద్దు ఇదే. రెండు దేశాల మధ్య కంచెలు లేని ప్రాంతం నాలుగు వందల కిలోమీటర్లుంది. ఈ ప్రాంతానికి ఎన్క్లేవ్ అండ్ ఎక్స్క్లేవ్ జోన్ అని పేరు. ఈ జోన్లోనే సిలిగురి, జల్పాయ్గురి ప్రాంతాలున్నాయి. రెండు దేశాల మధ్య ఒకే రకమైన పోలికలు, సంప్రదాయాలు ఉంటాయి. దీన్ని ఆసరాగా తీసుకొని అక్రమ వలసదారులు పెద్ద సంఖ్యలో భారత్లోకి చొరబడుతున్నారు. bangladesh నుంచి భారత్కి ఏకంగా ఇరవై లక్షల మంది చొరబడ్డట్లు రెండు వేల పదహారులోనే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఎనిమిదేళ్లలో మరో పదిహేను లక్షల మంది bangladesh నుంచి భారత్లోకి చొరబడి ఉంటారని అంచనా. బెంగాల్లోని కొన్ని సరిహద్దు జిల్లాల్లో ఇప్పటికే ముస్లిం జనాభా హిందూ జనాభాను మించిపోయిందనే వార్తలున్నాయి. ఇప్పుడు bangladesh లో మారిన పరిస్థితుల కారణంగా అక్కడి మైనారిటీలపై పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. దీంతో వారంతా పెద్ద సంఖ్యలో భారత్కు వలస వచ్చే అవకాశం ఉంది. వారికి ఆశ్రయం కల్పించడం కూడా భారత్కి సవాల్గా మారొచ్చు. మరి ఈ సవాళ్లను మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఎదుర్కొంటుందో చూడాలి.